సీడ్ ఇంతకుముందు ఈ బయర్ కంపెనీలో సీడ్ పెట్టిన మూడు సంవత్సరాల నుంచి. ఇక పోయినసారి బాగా వాతావరణం ఎండాకాలం అంతా రోజు పైరు వచ్చింది, పైరు వచ్చి ఎండలు రాలేదు.
పైరంటే మంచు.
మంచు మంచు పడితే ఈ పూత రాదు, మేలుకు పూత రాదు.
హుహు. హుహు.
పూత వస్తేనే ఇది మేల్ ఫీమేల్కు పనిచేస్తుంది, ఫీమేల్కు పనిచేస్తుంది. ఇక మేలు పూత రాక ఎండలు గట్టిగా ఎండలు కొట్టాలి ఆ టైంలో, మనం దులిపే టైంలో.
ఆహా!
ఆ పదిహేను రోజులు దులిపే టైంలో ఎండ బాగా రావాలి. పోయినసారి రాలేదు. మనకు అంతకుముందు అంతకుముందు సంవత్సరం పెడితేనేమో మూడు లక్షలు వచ్చినాయి మూడు ఎకరాలు, మూడు లక్షల ఐదు వేల మూడు వందల రూపాయలు అట్లా వచ్చినాయి ఎకరానికి.
హ్మ్.
మూడు ఎకరాల కంటే ఎకరానికి లక్ష చొప్పున వచ్చినాయి. మొన్నటిసారేమో లక్ష నలభై వేలు వచ్చినాయి మూడు ఎకరాలు.
ఆహా!
అంత తేడా వచ్చింది చూడు, వాతావరణం అట్లా అనుకూలించలేదు. ఇప్పుడు మనకాడ వచ్చిన సామి అని అతనికి ఎప్పుడు పంట బాగా పండిస్తున్నాడు, ఇదే
హ్మ్. అవును.
హ్మ్.
హ్మ్.
సీడ్ కం. పోయినసారి అతను కూడా వెళ్ళలేదు,
అబ్బా!
ఓన్గా చేసుకుంటాడు ఇంకా. అట్లా వాతావరణం
అంటే ఎంత పండినా, ఎంత పండకపోయినా వాళ్ళు ఇయ్యరా డబ్బులు?
ఇంకా యాభై లో యాభై లోపట మనం మన క్రాప్ వెళ్తే యాభై కట్టిస్తారు.
ఆహాహా!
యాభై దాటితే ఇక వాళ్ళు ఇచ్చేది ఏముండదు, ఇక మన పైసలే వచ్చాయి.
హ్మ్.
ఆహాహా!
నష్టం లేకుండా యాభై అనేది
నష్టం యాభై లోపట ఎంత
ఆహా!
బ్రేక్ పాయింట్.
వచ్చినా వాళ్ళు కట్టిస్తారు యాభై వరకు.
ఆహా!
ఏం వెళ్ళకపోయినా,
హ్మ్.
హ్మ్.
ఒక క్వింటల్ వద్ద వెళ్ళకపోయినా వాళ్ళు యాభై వేలు ఇస్తారు.
హుహు.
ఆ సాయానికి కంపెనీ వాళ్ళు కట్ కట్టు పెట్టుకున్నారు.
అంతే అది కట్ ఆఫ్.
కట్ ఆఫ్.
హ్మ్.
మినిమం యాభై వేలు చేసింది దాన్ని. ముప్పై ఉండే ముందు ముప్పై పోయి యాభై చేసిండ్రు.
హ్మ్.
మనకి యాభై కంటే పైన ఏమాత్రం ఎక్కువ వెళ్ళినా ఇక వాళ్ళకి అంతే యాభై కట్టిస్తారు.
తినే వడ్లు పండించినప్పుడు ఎంతొస్తది లాభం? రాదా? తినే వడ్లకు.
వస్తుంది ఇక. అదే చెప్తున్నా ఇందాక నేను
ఎన్ని రకాలు?
హ్మ్.
మనము ఇందాక నేను ఐకేపీకి పెట్టి తినవడ్లే
ఆ! ఆ! ఆ!
తినే వడ్లనే ఎకరంన్నర ఎకరంన్నరకు యాభై ఒక్క క్వింటల్ చిల్లర లక్ష పన్నెండు వేలు వస్తాయని చెప్పి వాడు లెక్క చేసి
ఆహా! హ్మ్. ఇప్పుడు ఈ కమర్షియల్ క్రాప్స్ ఏరా కందులు ఆహ్, హ్మ్, ఇట్లాంటివి ఇక్కడ?
కందులు కూడా వేసినాం కందులు కూడా వేసినాం కందులకు బాగానే ఉంటుంది.
ఆ!
కానీ పోయినసారి నాకు అంతకుముందుసారి కంది ఒక రెండు ఎకరాలు పోస్తే మంచి కోసి జూళ్ళు అంటారు దాన్ని, ఒక దగ్గర నిలబెట్టాలి దాన్ని.
హ్మ్.
ఎండబెట్టడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోసినాం, ఇప్పటిదాకా అదే చేసి వచ్చి నిన్న రోజు దాన్ని పొద్దున పొద్దున్నే కోయాలి, లేకపోతే ఎండ ఎక్కినాక కంది కటింగ్ చేస్తే కంది రాలుతుంటాయి, కాయ
హ్మ్.
గుత్తులు ఆనే రాలి పొలంలో పడిపోతాయి,
పగులుతుంది.
అయ్యో! ఆ!
అవి ఏరలేము.
అది పొద్దున్నే కోయాలి. పొద్దున ఏడు గంటలకే
గిట్ల పెడతారు.
మంచు పడుతున్నప్పుడే
స్టార్ట్ చేసి తొమ్మిది గంటల వరకు కోసిన కాడికి దగ్గర వేసేయాలి,
దగ్గర.
హుహు.
ఒక దగ్గర కళ్ళంలో పెట్టేయాలన్నమాట.
హుహు.
మట్టగా చేసి అన్నీ పెట్టాలి. దాన్ని నిలబెట్టినాక వర్షాలు వచ్చినాయి ఆ సంవత్సరం ఎండాకాలం ఇదే రోజులల్లా సంక్రాంతి జనవరి దాకా వర్షాలు పడి అంత నల్లబడి మొలకొచ్చిపోయింది కందులు.
హ్మ్. హ్మ్.
అయ్యో!
హ్మ్.
ఆ!
ఆ జూడు మీదనే, జూడు అంటారు దాన్ని, ఒక దగ్గర ఇట్లా
ఆహా!
హ్మ్.
నిలబెట్టిన కాడ దాన్ని ఎన్ని కవర్లు అయినా కప్పుతాం, కవర్లు కూడా సరిపోవు.
కుప్పేటు.
అట్లా అయ్యి ఎక్కువ మంది వేస్తలేరు ఇక. అంతకుముందు ఒక్కొక్కటి రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఈ పత్తి పెట్టక అదే పోస్తుంది.
ఆహా!
ఈ వర్షాలు చేయంగా భయపడి మళ్ళీ నిరు పోయినసారి నుంచి పెడతలేరు. నేను ఎప్పుడూ ఒక ఈసారి ఒక ముప్పై గుంటలు వేస్తాను నేను కంది కూడా.
హుహు.
వేస్తూ ప్రతిసారి వేస్తా.
ఎంతొస్తది క్రాప్ మంచిగానే వస్తదా? కందికి?
వెళ్తే ఓ పది క్వింటాలు వెళ్ళాలి, ఎకరానికి పది క్వింటాలు వెళ్తాయి.
హ్మ్. రేటు బానే ఉంటదా?
దానికి కూడా నీళ్ళు వారబెట్టిన ఆరు వేలు మినిమం ఆరు వేలు,
ఆహా!
అరవై రూపాయల కిలో లాగా. మనకు పప్పు కావాలంటే నూట యాభై రూపాయలు ఉంది.
అవును.
హ్మ్.
అరు మన దగ్గర కందులు అరవై రూపాయల లాగా ఆరు వేల క్వింటల్ కొంటారు. అరవై అరవై ఐదు వందల దాకా మినిమం, తక్కువ అరవై ఆరు వేలకు తక్కువ ఉండదు.
హ్మ్.
అట్లా ఎకరానికి ఒక పది క్వింటాలు వెళ్ళినా కానీ అరవై వేలు వస్తాయి.
ఓకే.
దానికి రూపాయి ఖర్చు ఉండదు.
హ్మ్.
ఆహా!
పత్తి కందికి ఖర్చు తక్కువ. ఒక్కసారి రెండు సార్లు పురుగు వస్తే మందు కొట్టాలో లేకపోతే ఒకసారి కొట్టాలి అంతే.
హ్మ్.
అది కూడా రెండు వేలలో అయిపోతుంది. ఒక ఎకరానికి రెండు వేలు తోటి మందు అయిపోతుంది.
కానీ గ్యారంటీ లేదు.
గ్యారంటీ ఇదే వర్షాలతోటి ఇబ్బంది.
అదే.
పంటకు గ్యారంటీ లేదు. ఖర్చు లేదు గానీ.
అదే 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 అంటున్నా.
పంట మంచిగానే వస్తుంది.
హ్మ్.
వర్షం వస్తే ఏం లేకుండా పోతుంది కదా, చేను మీదనే మొలక వస్తుంది, దానికి ఏం చేయలేము ఇక.
అదే. పోతది.
హుహు.
ఒకరోజు తడిస్తే కందులు మొలక వస్తాయి ఒట్టిగానే.
ఆహా!
కంది సుఖాసిది అనమాట. కంది ఊరికనే మొలకలు పుడతాయి.
హ్మ్.
కంది కూడా ప్రతిసారి కొంత వేస్తాము.
హ్మ్.
హ్మ్.
కొంత వేసి మనకు ఇంట్లో పప్పు మందం ఉంచుకోగా ఒక ఐదారు క్వింటాలు ఎనిమిది క్వింటాలు అమ్ముతాం ఎక్కువ.
హ్మ్.
హుహు.